శివ శివనామము సన్నుతి చేసిన చింతలు దూరము చేయుదువే. శివ శివనామము సన్నుతి చేసిన చింతల దూరము చేయుదువే. శివమయమైనది ఈ జగమంతయు చింతన చేసిన చూపెదవే. శివకరమైనది నీయది రూపము చిన్మయ నిర్మల భాసితము. శివపదమందున చిత్తము నిల్పితి శ్రీహర శంకర విశ్వవిభో. శ్రీహర శంకర విశ్వవిభో. ఇది పాట రూపంలో కూడా అద్భుతంగా సూట్ అవుద్దండి, లైక్ కూడాను. శివ శివ నామము సన్నుతి చేసిన చింతల దూరము చేయుదువే. శివమయమైనది జగమంతయు చింతన చేసిన చూపెదవే. శివకరమైనది నీయది రూపము చిన్మయ నిర్మల భూషితము. శివపదమందున చిత్తము నిలిపితి శ్రీహర శంకర విశ్వవిభో. ఇలా పాట రూపంలోనూ పద్య రూపంలో కూడా పాడడానికి అనుకూలమైనటువంటి చక్కని రచన పంపించినటువంటి చదరం వెంకట్రావు గారికి నమస్కరిస్తూ మీ రసజ్ఞమిత్రుడు ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం. శుభం.